దేవుని నామానికి కోట్లాది స్తోత్రాలు. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామముల వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మనకిచ్చిన విధానాన్ని బట్టి దేవుని స్తుతించుదాం, దేవునికి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈరోజు అయ్యా మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మమ్మల్ని సజీవుగా లెక్కించినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మీ వాక్యమును ప్రభువా ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుని వాక్యము సామెతలు 3వ అధ్యాయము 7-8 వచనములు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. చెడుతనము అనేది వాక్యానుసారముగా మనం చూచినట్లయితే మార్కు సువార్త 7వ అధ్యాయము మొదటి నుండి 23 వచనములు మనం ధ్యానం చేసినట్లయితే ఇక్కడ పరిసయ్యులను శాస్త్రులను కొందరు యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఆయన శిష్యులు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనము చేయుట చూచిరి. అందుకు వారు యేసుప్రభుని అడుగుతున్నారు, మీ శిష్యులు అపవిత్రమైనటువంటి చేతులతో భోజనము చేయుచున్నారు. అంతేకాకుండా పరిసయ్యులు యూదులు పెద్దల ఆచారములను బట్టి చేతులు కడుక్కుంటేనే కానీ భోజనము చేయరు. వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే కానీ భోజనము చేయరు. ఇదియుగాక గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్లతో కడుగుకొనుట మొదలగు అనేక ఆచారములు వారు అనుసరిస్తున్నారు. కానీ నీ శిష్యులైతే ఇటువంటి ఆచారాలు ఏవి కూడా పాటించటం లేదు అని ప్రభువుని వారు అడిగినట్లుగా మనం ఇక్కడ అధ్యాయంలో చూడగలం. అయితే యేసుప్రభు వారు ఏం చెప్తున్నారంటే, అపవిత్రమైన చేతులతో మనం తీసుకుంటే గనక అది మన నోటిలో నుంచి కడుపులోనికి వెళుతుంది గనక అది మనల్ని అపవిత్రపరచదు. అది హృదయంలోనికి వెళ్ళదు గనక అది మనల్ని ఎంత మాత్రము అపవిత్రపరచదు. అయితే మనల్ని అపవిత్రపరిచేది ఏమిటంటే మార్కు సువార్త 7వ అధ్యాయము 20 వచనం చూసినట్లయితే, మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళినది మనుష్యుని అపవిత్రపరచును. అంటే బయట నుంచి మనం తీసుకునే ఆహారం వలన అది చేతులు శుభ్రంగా ఉన్నా శుభ్రంగా లేకపోయినా ఆహారం మనం తీసుకోవడం వల్ల అది మన హృదయాన్ని అపవిత్రపరచదు అని తెలియజేస్తున్నారు. మనల్ని మన హృదయాన్ని అపవిత్రపరిచేది ఏమిటంటే మన మనుష్యుని హృదయములో నుండి బయటికి వెళ్ళునదే అపవిత్రపరుస్తుంది అని ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నారు. లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వమును, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. చెడుతనమును విడిచిపెట్టి మీ యందు భయభక్తులు కలిగి ఉంటే మీరు మాకు ఆరోగ్యమును, ఎముకలకు సత్తువ కలగజేస్తానని అయా తెలియజేసి ఉన్నారు. అయ్యా మీకు స్తోత్రాలు. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి. ఇంకను రక్షణ లేని బిడ్డలందరికీ రక్షణ దయచేయండి ప్రభువా. ఇంకా ఎవరైతే అవసరతలు అక్కర్లు ఉన్నారో వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. ఈరోజు ఎవరైతే అయా ప్రార్థన చేసి ప్రారంభిస్తున్న పనులన్నిటికీ జయం అనుగ్రహించండి. ఉద్యోగాలకు వెళ్ళే వారికి మీ కాపుదల భద్రత దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రతి విషయంలోనూ సహాయం చేయండి. అయ్యా మీరే కృప చూపించండి నాయన. రక్షణ లేని ప్రతి ఒక్క బిడ్డలకు రక్షణ అనుగ్రహించండి. ఈరోజు అనేక మంది సేవకులు నిలబెట్టి మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఈరోజు అనేక మందిని ప్రభువా రక్షించండి నాయన, కాపాడండి. మీ కృపలో మమ్మల్ని భద్రపరచమని నాయన, మీరు అక్కడలో మేమందరం ఎత్తబడే గుంపులో ఉండి మీ ఇచ్చే రాజ్యానికి వారసులు అవ్వటానికి సహాయం చేసి నడిపించమని, అటువంటి కృప అయా, అటువంటి సిద్ధపాటు, అటువంటి పరిశుద్ధ జీవితం మాకు అనుగ్రహించమని నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.